విఘ్నేశ్వర షణ్ముఖ పార్తి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి ఏస్ట్రోఅండ్ వాస్తు ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీ నా సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై ఒకటో తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిథున రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి మిథున రాశికి అధిపతి బుధుడు మిథున రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి నూతన వాహనాలు స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు వాహనాల విషయంలో వాహనాలు నడిపే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది చివరి వారంలో అధిక ధన వ్యయం ఉంటుంది ఇక విద్యార్థుల విషయానికి వస్తే రెండవ వారం తర్వాత విద్యపై అధిక శ్రద్ధను చూపిస్తారు తద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు క్యాంపస్ సెలక్షన్స్ కు వెళ్లే విద్యార్థులకు చివరి వారంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కోరుకున్న ప్రదేశాలకు బదిలీలు ఉంటాయి పై అధికారుల నుంచి మర్యాద గౌరవం లభిస్తుంది ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది విదేశాలలో ఉన్న వారికి అక్కడ స్థిరపడే అవకాశాలు కూడా వస్తాయి వ్యాపారస్తులకు రెండో వారం తర్వాత ధన ఆదాయం అధికంగా ఉంటుంది అయినప్పటికీ కొత్త వారిని నమ్మకపోవడం కొత్త రుణాలు ఇవ్వకపోవడం చాలా మంచిది వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారికి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు తగ్గి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి కుటుంబంతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక వ్యయం చేస్తారు రెండవ వారం తర్వాత సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు వాహనాల నిమిత్తం అధిక వ్యయం చేస్తారు వాహనాలను నడిపే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి విధున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి గురువారం రోజున తీపి పదార్థాలను పంచిపెట్టడం ద్వారా అంతా మంచే జరుగుతుంది విఘ్నేశ్వరి షణ్ముఖ పార్తీసమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి అండ్ వాస్తు ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై ఒకటో తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం పునర్వసు నాలుగో పాదము పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కర్కాటక రాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ధన ఆదాయం అధికంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి కర్కాటక రాశి వారికి మాసం ఆకస్మిక ధనలాభం ఉంటుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై మంచి తెలివితేటలను ప్రదర్శిస్తారు తద్వారా అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో విలువ గౌరవం మర్యాద పెరుగుతాయి పై అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది ధన ఆదాయం అధికంగా ఉంటుంది వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు మొదటి రెండు వారాలు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండవ వారం తర్వాత అంత అనుకూలంగానే ఉంటుంది వివాహ ప్రయత్నం చేసేవారికి మూడవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారు కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు చేస్తారు సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది కర్కాటక రాశి వారు ఏ పని చేపట్టినా అన్ని పనులు సకాలంలో లాభదాయకంగా పూర్తి చేస్తారు ఎప్పటి నుంచో రావలసిన ధన ఆదాయం రెండవ వారం తర్వాత చేతికి అందుతుంది స్థిరాస్తుల అమ్మకం వల్ల అధిక లాభాలు ఉంటాయి ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి కర్కాటక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది విఘ్నేశ్వర్ షణ్ముఖ పార్తి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి ఏస్ట్రోన్ వాస్తు ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి సింహరాశికి అధిపతి రవి సింహరాశి వారికి ఈ మాసం రెండవ వారం తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది ఎప్పటి నుంచో ఉన్న ధన వ్యయం అదుపులోకి వస్తుంది చిన్ని చిన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి ధన ఆదాయం అధికంగా ఉంటుంది కుటుంబంలో శుభకార్యాలు ఉంటాయి స్థిరాస్తులు బంగారం వంటివి కొనుగోలు చేస్తారు ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మొదటి రెండు వారాలు శ్రమ అధికంగా ఉంటుంది రెండవ వారం తర్వాత విద్యపై ధ్యాస పెట్టి మంచి ఫలితాలను సాధిస్తారు క్యాంపస్ సెలక్షన్స్ సెలక్షన్స్కి వెళ్లే ఈ మాసం మంచి ఉద్యోగం లభిస్తుంది విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మొదటి రెండు వారాలు అనుకూలంగా ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో శ్రమ ఒత్తిడి అధికంగా ఉంటుంది కార్యాలయాల్లో చిన్న చిన్న విభేదాలు గొడవలు ఉండే అవకాశం ఉంటుంది అయినప్పటికీ ధన ఆదాయం అధికంగానే ఉంటుంది వ్యాపారస్తులకి మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి వివాహ ప్రయత్నం చేసేవారికి చివరి వారంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది సంతానం జీవితంలో స్థిరపడే అవకాశాలు వస్తాయి ఎప్పటి నుంచో ఉన్న ధన వ్యయం తగ్గుముఖం పడుతుంది మొదటి రెండు వారాలు శారీరక శ్రమ అలసట అధికంగా ఉంటుంది రెండవ వారం తర్వాత ఆనందదాయకంగా ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునే వారు కింది నెంబర్ కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి సింహరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి సంకటహార గణేష స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచే జరుగుతుంది విఘ్నేశ్వర షణ్ముఖ పార్తి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి ఏస్ట్రో అండ్ వాస్తు ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై ఒకటో తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మేషరాశి వారికి ఆగస్టు మాస ఫలాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృత్తిక మొదటి పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి మేషరాశికి అధిపతి కుజుడు మేషరాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ఇంటా బయట మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి గృహ నిర్మాణాల నిమిత్తం ఎదురు చూసే రుణాలు మంజూరయ్యే అవకాశం ఉంటుంది ఇక విద్యార్థుల విషయానికి వస్తే అన్ని రకాల విద్యార్థులు విద్యపై అపూర్వ శ్రద్ధను కనపరుస్తారు అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు ఏ పరీక్షలు రాసినా మంచి ర్యాంకులను సాధిస్తారు క్యాంపస్ కు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి దూర ప్రాంతాలలో ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది తద్వారా చేస్తున్న ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది ప్రైవేటు ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు బదిలీ కావడం లేదా విదేశీ అవకాశాలు రావడం వంటి ఫలితాలు ఉంటాయి వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి ఉంటుంది ధన ఆదాయం అధికంగా ఉంటుంది వ్యాపార సంస్థల నిమిత్తం ఆస్తులను కొనుగోలు చేస్తారు వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు గత కాలంగా ఏవైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నా ఈ మాసంలో విభేదాలన్నీ తొలగి కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది రెండవ వారం తరువాత సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు శుభకార్యాల నిమిత్తం ధన వ్యయం ఉంటుంది ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నంబర్ కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి మేషరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి వెంకటేశ్వర రద్ర కవచాన్ని చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది